తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దమ్ముధైర్యం ఉంటే తిరుమల లడ్డు నాణ్యత తక్షణం సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తిరుమల లడ్డు నాణ్యతపై తలెత్తిన వివాదానికి సంబంధించి వైసీపీ పార్టీ అధిష్టానం రాష్ట్రం అంతటా అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలకి దేవాలయాలను దర్శించాలన్న ఆదేశాల ప్రకారం రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున డోన్లో మధు ఫంక్షన్ హాల్ నుండి వెంకటేశ్వర స్వామి గుడి వరకు పాదయాత్రగా బయలుదేరి స్వామివారికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం మీడియా ద్వారా మాట్లాడుతూ తిరుపతి లడ్డూలో నాణ్యత లేదంటూ జంతువుల కొవ్వును నెయ్యిగా ఉపయోగించారని దుష్ప్రచారం చేస్తున్నారు విచారణ జరిపించి సైంటిస్టులు శాస్త్రవేత్తలతో చేపించాలని ఐదారు మంది కానిస్టేబులతో తమ చేతికి అందుతున్న అధికారులతో ఎంక్వైరీ చేపించడం ఏంటని ప్రశ్నించారు ఇకనైనా తక్షణం సుప్రీంకోర్టు జడ్జితో తిరుమల లడ్డూపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగటి రాజశేఖర రెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లెంపల్లె రామచంద్రుడు నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పోస్టు ప్రసాద్ జెడ్పీటీసీ బదిల రాజ్ కుమార్ డోన్ వ్యాపిలి చర్ల మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ಅಂತೆ ತೈದು ಕೊಡ್ತೋ ಕರೆಕ್ಟ್ ಐತೆ ಟ್ರಾವ್ನ ಬೋಳ್ನಾ ओय तो ना ओय यार आना यार के ना भाई किसना में चल रहे हैं बैठे हो ये प्रसाद पोस्टो जय जय श्री केशव मसीगा श्री वेंकेशन चई सघो गो

नारायस मन्मोषनेगा अयम महाार्थ सुमोार्थ वस्तो प्राणायेवे सरसनेन लागेय कदादियेवे जीरा सर्वम अस भगव देवदेवो त्रमनि सर्वमस्याय नारायणचाय आरदि नवाहे कारणस्य किया बिना अदृष्टनां समस्तु एव न सुंदरस्य प्रदेशम ఏదైనా తప్పు అనేది జరిగి ఉంటే ఆ తప్పును నివారించే ఎట్లా అని చెప్పి చూస్తారు తప్ప తప్పు అంటూ జరిగి ఉంటే దాన్ని జరగకుండా కూడా రాజకీయాలకు వాడుకోవాలనే మాత్రం చాలా జిల్లమైన చిన్న లక్షణం అని చెప్పి నేను తెలియజేస్తాను ఏది ఏమైనా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము స్వామివారి కూడా పూజ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా నిజ అనేది నిర్ధారణ జరగాలి నిజ నిర్ధారణ జరగాలి ఆ నిజ నిర్ధారణలో మాత్రము పొరపాటు చేసిన వాళ్లకు అన్ని విధాల శిక్షలు జరగాలి అంతే తప్ప దయచేసి రాజకీయ జయంతాన్ని మతాలతో అని చెప్పి ఈరోజు సభ్యంగా ఎవరైతే అధికార పార్టీ కూటమి పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేడుకుంటా ఉన్నా కోరుకుంటా ఉన్నాం ఈ రెండు మూడు రోజులు చూస్తే ఏం జరిగింది అంత అన్యాయంగా అంటే ఒక వ్యక్తి గుడికి పోయేదానికి ఇబ్బంది కలిగిస్తా ఒక వ్యక్తి ఉడికిపోతే మీకెంతకండి భయం మీరేమైనా సోల్ ప్రోపరేటర్లా మీరు ఓనర్లా ఒక వ్యక్తి పోయేదానికి మీరు ఎందుకండి అడ్డం ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నా ఆర్థిక శాఖ మంత్రివర్లు మా కౌంటర్ పార్ట్ మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఏమని పరిపాలన మారింది ప్రభుత్వం మారింది పరిపాలన మారింది పరిపాలన విధానాలు మారినాయి కరెక్ట్ కదా ప్రభుత్వం మారింది పరిపాలన మారింది విధానాలు మారినాయి వచ్చే అమ్మఒడి పోయింది వచ్చే రైతు భరోసా పోయింది వచ్చే వ్యక్తిగత సహాయాలు అన్ని కూడా పోయినాయి కనపడుతుంది కదా పరిపాలన మారిందని మీకే మీరు మళ్ళా అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా మీరు మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ ఈ ఈరోజు మతాన్ని రాజకీయాలను ఇంత కుటిలమైన చిన్న అధ్వానమైన ఆలోచనతో మారుతున్నారంటే ప్రజలందరూ కూడా చాలా దురదృష్టకరమైన వాతావరణం దురదృష్టకరమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఈరోజు కూడా మరొకసారి వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని దాంట్లో ఉన్న వివిధ పార్టీలను దయచేసి చిత్తశుద్ధితో అంటే మీరు ఎవరిని డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు దీని ద్వారా జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతేనా మీరు ఒకవేళ ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదా న్యాయపెంచారు గెలిచినారు కదా ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా కదా ఐదు సంవత్సరాల వరకు మీరు కరెక్ట్గా చేయండి మీరు సాధించాల్సిన అనుకునేది ఏమి ఒకరికి డ్యామేజ్ చేయాలా అయిపోయింది గెలిచినారు కదా గెలిచిన తర్వాత దీనికి మళ్ళీ కొంద మీరు పాలన కరెక్ట్ చేయండి పాలన చేసి ప్రజల మందన పొందండి ఎవరు వద్దు ఎవరొస్తున్నారు అది చేత కాక అది చేయకుండా నాలుగు నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నాలుగు నెలలు అయితే ఇట్లాంటివన్నీ ఆ ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే ఒకటిన్నర నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది ఏమున్నాయి అంటే వారం రోజుల నుంచి కర్షిణి వారం ముందు కాదంబరి ఆ వారం ముందు గుడిమేరు అంటే బోట్లు వస్తాయంట పూల కొడతాయంట ఆ వారం ముందు శాంతి ఆ వారం ముందు ఎక్కడో శ్రీకాకుళంలో గోలు ఇవే కానీ ఇంకా వేరేం లేవు అసలు మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో ఉంటాయి అర్థం చెప్పి పదహైదు రోజులు పదహైదు రోజులు ఇవే విషయాలండి రోజు పక్కన సాయంత్రం చదువుకునే పిల్లల గురించి మహిళల గురించి వృద్ధుల గురించి పేదరికం గురించి అన్ఎంప్లా